ఫిబ్రవరి నెలలో జరిగే అసెంబ్లీ సమావేశాల్లో ఆశా కార్యకర్తలకు నెలకు 18,000 రూపాయల వేతనం చెల్లించేలా తీర్మానించాలని ఆశా కార్యకర్తల యూనియన్ జిల్లా అధ్యక్షురాలు నైతం శోభ అన్నారు. శుక్రవారం ఉట్నూర్లోని ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు నివాసం ఎదుట నిరసన తెలిపారు. ఎమ్మెల్యే బొజ్జు లేకపోవడంతో సీసీ భుజంగరావుకు వినతి పత్రం ఇచ్చారు. ఆశాలు కాంత, మంగవతి, లత, సంగీత, చున్నుబాయి, అనిత, జానాబాయి, సముద్రబాయి, లక్ష్మి, చంపాబాయి, సునీత తదితరులు పాల్గొన్నారు.
ఆశల ఐక్యత! ఆశల ఐక్యత! ఫిక్స్డ్ వేతనం 18,000 ఇచ్చేంత వరకు, ఉద్యోగ భద్రత ఇచ్చేంత వరకు, ఫిక్స్డ్ వేతనం ఇచ్చేంత వరకు. ఇచ్చిన ఏం నెరవేర్చలేరు. కాబట్టి మేము పెద్ద ఎత్తున పోరాటం చేయడానికి దిగుతామని అనుకుంటున్నాము. ఇప్పుడు మన మొన్న 9వ డేట్కి ధర్నా అయింది. అయితే ఆ రోజు ఇంకా హామీలు ఇచ్చిండ్రు, ఖచ్చితంగా చేస్తామమ్మా అని అంటున్నారు. కానీ అది మాట పూర్వకం కాదు, మాకు రాతపూర్వకంగా.